ఒక చిన్న గ్రామంలో ఒక పాపాయి, పేరు హరి. అతడు చిన్నవాడే అయినా అతడి కళ్ళలో పెద్ద కలలు ఉండేవి. గ్రామం బయట ఒక పెద్ద కొండ ఉండేది. అది గ్రామంలో ఎవరూ ఎక్కలేదు. అందరూ దాన్ని అసాధ్యం అని చూస్తూ ఉండేవారు. కానీ హరి మాత్రం ప్రతిరోజు ఆ కొండను చూస్తూ, ఎప్పుడో ఒకరోజు నేను ఈ కొండ శిఖరాన్ని చేరాలి అని అనుకునేవాడు. ఒకరోజు హరి కొండ ఎక్కడానికి సిద్ధమయ్యాడు. కానీ గ్రామంలోని కొంతమంది పెద్దలు నవ్వుతూ చెప్పారు, నీలాంటి చిన్నవాడికి అది అసాధ్యం. నీ శరీరం చిన్నది, నీ శక్తి తక్కువ. కానీ హరి మనసు మాత్రం భయపడలేదు. అతడు అనుకున్నాడు, నా ధైర్యమే నా శక్తి అని. మొదటి ప్రయత్నం సఫలమైందా? లేదు. అతడు కొంత దూరం ఎక్కి జారి పడిపోయాడు. అతడికి గాయమైంది కూడా. కానీ అతడు వదిలిపెట్టలేదు. ప్రతిరోజు కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసేవాడు. ఎక్కడ జారి పడిపోతున్నాడో చూసి ఆ బలహీనతను సవరించేవాడు. పట్టుదలతో, ప్రయత్నంతో హరి నెమ్మదిగా కఠిన భాగాలను జయించసాగాడు. కొన్ని రోజుల తర్వాత అతడు చివరికి ఆ కొండ శిఖరానికి చేరుకున్నాడు. అతడు శిఖరంపై నిలబడి గ్రామాన్ని చూస్తూ, అసాధ్యం అనిపించేది ధైర్యం ఉన్న వారికి సులభం అవుతుంది అని నవ్వాడు. గ్రామంలోని అందరూ అతడిని చూసి గర్వపడ్డారు. అతడే మొదటి వ్యక్తి ఆ కొండను జయించిన చిన్న హీరో. ధైర్యం, పట్టుదల ఉంటే అసాధ్యమేమీ లేదు. నిజమే కదా?